ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండగ జరుగుతూ ఉంది. ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాం. మనం ఎన్నికల సమయంలో చెప్పాం, ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4,000 పెన్షన్ అన్నాం. ఆ 4,000 ఫస్ట్ మన గవర్నమెంట్ రాగానే 7,000 రూపాయలు ప్రజలకు అందజేశాం. అదే విధంగా 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది కూడా 3,000 నుంచి 4,000 ఒక్కసారిగా 4,000 రూపాయలు చేశాం. 3,000 ఉన్న వికలాంగుల పెన్షన్ ని 6,000 రూపాయలు ఇస్తున్నాం. 5,000 ఉన్న 100% బెడ్డెడ్ వారికి 15,000 రూపాయలు. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా 4,000 ఇచ్చిన రాష్ట్రం ఏదంటే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అది మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 64 లక్షల మందికి ఈ రోజు పెన్షన్ ఇచ్చాం. 2,718 కోట్ల రూపాయలతో ఈ రోజు మనం పెన్షన్ ఇచ్చాం. మరి మన సత్యసాయి జిల్లాలో చూసుకుంటే 2,64,000 మందికి సుమారుగా 115 కోట్ల రూపాయలతో ఈరోజు మనం పెన్షన్ పంపిణీ చేసాం. మరి మన పెనుగొండ నియోజకవర్గానికి వస్తే 41,000 మందికి ఇచ్చాం. 17-18 కోట్ల రూపాయలు ఈ రోజు పంపిణీ జరిగింది. మరి రొద్దం మండలంలో 7,344 మందికి 3 కోట్ల 17 లక్షల రూపాయలు ఈ రోజు పంపిణీ చేశాం. మరి మన చోలేమరికి వస్తే 327 మందికి 14.5 లక్షల రూపాయలు ఈ రోజు ఇక్కడ మనం పంపిణీ చేశాం. ఇది రాష్ట్రం అది ఇది ప్రతి నెల ఇస్తున్నాం. అది కూడా 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇస్తున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా చోలేమర్రి గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను ఎలక్షన్ టైంలో డోర్ టు డోర్ ప్రచారం చేయలేకపోయినా మా సవితమ్మ, మా పార్థసారథి అని చెప్పి ఇల్లు మీరే ఇంటింటికి వెళ్ళి సైకిల్ గుర్తుకు ఓటేయండి, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా మన ప్రాంతం బాగుపడాలన్నా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే, మన సవితమ్మ ఎమ్మెల్యే అవుతానే, మన పార్థసారథి ఎంపీ అవుతానే, మీ భుజస్కంధాలపై మాకు అందరికీ కష్టపడి పనిచేసి మెజార్టీ కూడా 226 ఓట్లు మెజార్టీ ఇప్పించిన చోలేమర్రి పంచాయతీ గ్రామస్తులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మీరు ఏ నమ్మకంతో అయితే మాకు ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏంటో కూడా మీకు చెప్పాలి. గత 5 సంవత్సరాల్లో దోచుకోవడం, దాచుకోవడం, దౌర్జన్యాలు చేయడం, ఎక్కడ పడితే అక్కడ సర్వే నంబర్లు ఉంటాయి కానీ సర్వే నంబర్లో వన్ వీల్ మారిపోయినాయి. ఇప్పుడు చూస్తూ ఉంటే భయభ్రాంతులు అవుతున్నాం. ఏ డిపార్ట్మెంట్ తీసినా అప్పుల ఊబి కనపడతా ఉందే తప్ప ఏది కనపడడం లే. కానీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారం మాట ఇచ్చాం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఒక్కొక్కటి ఏదైతే మనం ఎన్నికల సమయంలో చెప్పామో ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వెళ్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో ఏం చేశారో మీకు తెలుసు. అభివృద్ధి శూన్యం, వచ్చిన పరిశ్రమలు ఎక్కడ పోయినాయి? ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయినాయి. వాళ్ళు కట్టే ట్యాక్సులు కట్టలేక, జగన్ ట్యాక్స్ కట్టలేక ఇతర రాష్ట్రాలకి వలసపోయినాయి అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మనం అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి రాగానే ఈ రోజు మనం చెప్పిన ప్రకారం ఒక పక్క పెన్షన్ ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు వచ్చినాయక్క? మీకందరికీ గ్యాస్ సిలిండర్లు వచ్చాయా? ఫ్రీ గ్యాస్ సిలిండర్ దీపం కింద మనం ఆ రోజు గ్యాస్ సిలిండర్లు చెప్పాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఉచిత ఇసుక అన్నాం, ఉచిత ఇసుక ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఏదైతే జగన్ భూచట్టాన్ని రద్దు అన్నాం, జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం. మధ్యాహ్నం పూట మన జూనియర్ కాలేజీ విద్యార్థులు భోజనానికి ఇబ్బంది పడుతున్నారంటే మొన్నటి రోజు మన నారా లోకేష్ గారు మధ్యాహ్నం పూట డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేసిన ప్రభుత్వం మన తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరిన్ని పరిశ్రమలు మన ప్రాంతానికి వచ్చాయి. మరి మన పిల్లలందరూ మనకందరికీ అయోమయం అయిపోయాం, మూడు ముక్కలు ఆటాడారు. మనకి రాజధాని ఏదంటే నిజంగా పిల్లలు చెప్పలేకపోయాం, పెద్దలు చెప్పలేకపోయినాం. ఈ రోజు ఏదైతే మనం 14, 19లో మన రాజధాని అమరావతి అన్నాం, ఈ రోజు మళ్ళా మన రాజధాని పనులు మనం పూర్తి చేసుకుంటున్నాం. భావి తరాలకి రాజధానిని అమరావతిని మనం అంకితం చేయబోతున్నాం. అందుకు నిదర్శనం మన అహర్నిశలు కష్టపడుతున్న మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు పోలవరం ఏం చేశారో చూశారు. ఎప్పుడు పూర్తి చేస్తామన్నారు, డయాఫారాలు కూడా పడిపోయే పరిస్థితికి వచ్చిందన్న విషయం మీకు అందరికీ తెలుసు. మళ్ళీ మనం కేంద్రంతో నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మళ్ళీ మనం ఒక పక్క పోలవరం పనులు మొదలు పెట్టాం, ఒక పక్క అమరావతి పనులు మొదలు పెట్టాం. గ్రామాల్లో సీసీ రోడ్లు ఒక పక్క, డ్రైనేజీలు ఒక పక్క, పొలం పిలిచింది ఒక పక్క, రైతన్నులు ఒక పక్క, అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో మనం వెళ్తున్నామన్న విషయాన్ని కూడా మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాం. మరి భారతదేశంలోనే ఎక్కువగా ఆధారపడి ఉండేది రైతాంగం మీద. మరి ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాత అనే విషయం మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద పీట వేసింది రైతన్నలకు అనే విషయం మేము మీకు తెలియజేస్తున్నాం. మరి గత 5 సంవత్సరాల్లో ఏ రోజైనా మీరు డ్రిప్పులు తీసుకున్నారా? డ్రిప్పుల పైపులు వచ్చినాయా? స్ప్రింక్లర్లు వచ్చినాయా? రైతుల కోసం ఏదైనా ఉపాధి కల్పించే పనులు ఏమైనా చేశారా? ఎప్పుడు? ఇప్పుడు వచ్చినాయి, అప్పుడు వచ్చినాయా? మరి ఈరోజు అధికారులు, మనం అధికారుల దగ్గరికి వెళ్తుంటాం, అగ్రికల్చర్ వాళ్ళు ఎక్కడున్నారు, హార్టికల్చర్ వాళ్ళు ఎక్కడున్నారు అనుకుంటుంటాం. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పొలం పిలిచిందనే కార్యక్రమం మొదలుపెట్టి రైతులే, సారీ, డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంటే రైతుల దగ్గరికి వెళ్ళి ఏ సమయంలో ఏ సీజన్ లో ఏ క్రాప్ పెడితే మనకు దిగుబడి వస్తుంది, ఆ దిగుబడి వచ్చిన ఆ పంట పండించిన పంటని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలి, ఏ మందులు వాడాలి, ఈ సీజన్ కి ఈ క్రాప్ పెడితే బాగుంటుంది అనే విధంగా ప్రజలకు రైతన్నలకు అవగాహన దర్శనం కూడా పెట్టాం. దగ్గరలోనే డ్రిప్ ఇరిగేషన్ పైపులు కూడా మనము దగ్గరలో ఈ నెలలోనే మనం ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా స్ప్రింక్లర్లు ఇస్తున్నాం. అదే కాకుండా పనిముట్లు మొన్ననే వలసమని ట్రాక్టర్ కూడా మనం అందజేశాం. ఇప్పుడు డ్రోన్ ద్వారా మనం ఏ విధంగా అయితే మందులు కొట్టొచ్చని మండలానికి ఒకటి సుమారుగా ఒక్కొక్క డ్రోన్ 15 లక్షల రూపాయలు అవుతుంది. దానిని కూడా ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క డ్రోన్ కూడా శాంక్షన్ చేశాం. అంటే రైతన్నలకు ఏ విధంగా మనం ఉపయోగపడాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలన్నదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. అంతేకాకుండా మరి ఈ రోజు ఈ ప్రాంతం మన ప్రాంతం కందులు ఎక్కువగా పండించే ప్రాంతం. ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, సుమారుగా 18,000 చిల్లర ఎకరాల్లో మనం కందులు పండించాం. ఆ కందులు పండించిన వరకు ఇప్పుడే ఏడీ గారు కూడా చెప్పారు, ఎకరాకు 5 క్వింటాల ప్రకారం మాయిశ్చరైజరు 12% మాయిశ్చరైజర్ ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. తీసుకోవడానికి వచ్చినప్పుడు సంచులు కూడా గవర్నమెంటే సప్లై చేస్తుంది. కాబట్టి మీరందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. అంతేకాకుండా మరి మన చోలేమర్రి గ్రామానికి సుమారుగా మన రొద్దం మండలంలో సుమారుగా 6 కోట్ల నిధులతో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేశాం. మరి చోలమర్రి పంచాయతీకి కూడా 25 లక్షల రూపాయల సీసీ రోడ్లను, డ్రైనేజీలు వేశామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి అంతేకాకుండా గోకులం షెడ్లు కూడా మన మండలంలో కూడా సుమారుగా 20 గోకులం షెడ్ల దాకా కూడా ఇచ్చాం. మరికొన్ని డిమాండ్ ఉన్నాయి, అవి కూడా దగ్గరలో ప్రపోజల్ పెడుతున్నాం. మరికొన్ని గోకులం షెడ్లు కూడా నిర్మాణం చేయబోతున్నాం. ఒక పక్క రైతన్నలు బాగుండాలి, అంటే పశువులు కూడా బాగుండాలి, పశువుల సంరక్షణ కోరుకునే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి అతి తక్కువ కాలంలోనే ఈ రోజు మనం అభివృద్ధి బాటలో వెళ్తున్నాం. మీరు అందరూ మాకు బాగా సహకరిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న లీడర్లు కూడా మీకు ఏ సమస్య వచ్చినా వెంటనే వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతారు. మరి అధికారులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, మరి చోలేమర్రి సచివాలయం ఉద్యోగస్తులు ఎక్కడున్నారో ఒకసారి రావాలి.